ఆంధ్రప్రదేశ్ గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ చైర్పర్సన్ సుగుణమ్మ ఆధ్వర్యంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ చైర్పర్సన్ తిరుపతి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద జరిగిన ప్రజావేదిక కార్యక్రమానికి తిరుపతిలో ప్రజలు భారీగా తరలివచ్చి వారి సమస్యలను అర్జీ రూపంలో తెలియజేశారు. ముఖ్యమైన సమస్యలు పట్టణంలో వీధులనందు గల గవర్నమెంట్ పాఠశాలలు నూట అరవై మంది ఉన్న విద్యార్థులకు సరిపడా మరుగుదొడ్లు, వంటగది లేక ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండడానికి వంటగది లేదని, అదేవిధంగా స్కూల్ నేమ్ బోర్డు నిర్మించడానికి అర్జీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. మొత్తం యాభై ఐదు అర్జీలు రాగా వాటిలో ఇంటి స్థలాల కోసం ఇరవై ఎనిమిది, పెన్షన్ కోసం పద్దెనిమిది, డ్రైనేజీ సమస్యలు ఐదు, శ్మశానం కోసం రెండు మరియు గోపాలరాజు కాలనీలో డిఆర్ మహల్ రోడ్డులో వాటర్ లైన్ ఉంది కానీ నీరు వృధాగా క్రిందపోతుందని, గాంధీపురంలో కాలువలు లేక వర్షాలు పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉందని, అలాగే ఇరవై తొమ్మిదవ వార్డులో మహతి ఎదురుగా ఉన్న లైన్లో పిల్లలు స్కూల్కి మరియు బ్యాంకులకు మరియు రేషన్ షాపులకు వెళ్లాలన్నా కోట్రస్ గుండా వెళ్లేవాళ్ళమని, అయితే గత ప్రభుత్వంలో దారికి అడ్డంగా గోడలు మరియు కంచె వేసేవారని తెలిపారు. ఇప్పుడు జనసంచారం లేక కంప చెట్లు పెరిగిపోతాయని, వీధి దీపాలు కూడా లేకుండా అడవిలాగా ఉందని, అంతేకాకుండా అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపారు. అందువలన అక్కడ కట్టిన గోడను మరియు కంచెను తీయించాల్సిందిగా అక్కడి స్థానికులు తెలిపారు. తిమ్మనాయుడుపాలెం హరిజనవాడలో సుమారు మూడు వందల కుటుంబాలు నివసిస్తున్నారని, గత పదహైదు సంవత్సరాలుగా శ్మశాన వాటిక కొరకు అర్జీలు సమర్పించినా ఫలితం లేకుండా పోయిందని తెలిపారు. నాలుగవ వార్డు చింతల చేనులో శ్మశాన వాటిక చుట్టూ ప్రహరీ గోడ కట్టించవలసిందిగా కోరడం జరిగింది. తిరుపతిలో ఎంతో ప్రసిద్ధి చెందిన అతి పురాతనమైన మంచినీళ్ల గుంట ఒక పెద్ద నీటి కొలను ఉందని, తిరుపతిలో మిగిలి ఉన్న ఏకైక నీటి కొలను ద్వారానే డివిజన్ల వారీగా ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డు, ఇరవై ఎనిమిదవ వార్డు, ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వార్డులకు ఇలా అనేక ప్రాంతాలకు ఈ నీటి గుంట ద్వారానే అందరికీ బోర్లు సమృద్ధిగా నీరు లభ్యమవుతుందని తెలిపారు. ఇది తిరుపతి వాసులకు అత్యంత ముఖ్యమైనదని తెలిపారు. అయితే ఈ నీటి కుంట ద్వారా పదహైదు సంవత్సరాల నుండి భూగర్భ డ్రైనేజీ వలన, అలాగే ప్రక్కన ఉన్న స్విమ్స్ బోర్డు రొయా ఆసుపత్రి, పద్మావతి మెడికల్ కాలేజీలకు సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం మూలాన, అలాగే పాతకాలం నాటి సెప్టిక్ ట్యాంకులను ఇంకా వాడుతూ ఉండడం వలన పెను ప్రమాదంలో పడ్డామని తెలిపారు. కనుక దీనిపై తక్షణమే మరమ్మతులు చేయవలసిందిగా అర్జీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, నాయకులు సూరా సుధాకర్ రెడ్డి, బుల్లెట్ రమణ, శ్రీధర్ వర్మ తదితర టీడీపీ నాయకులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి, అభివృద్ధి జరుగుతుందంటే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అయినప్పటికీ అయినప్పటికీ ఇంకా ఎంతోమంది పేద బడుగు బలహీన ప్రజలకి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, మరి వారు నివసిస్తున్నటువంటి ప్రదేశాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి ఇంకా కూడా మనము చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ఒక సుపరిపాలన అందిస్తున్న దిశగా కూటమి ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకొని తొలి అడుగు పూర్తి చేసి రెండవ సంవత్సరంలోకి అడుగు వేశాం. ఇంకా కూడా సంక్షేమ కార్యక్రమాలు అనేవి, అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఎప్పటికీ ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. దానికి ఒక ఫుల్ స్టాప్ కానీ అంతం కానీ ఉండదు. కాబట్టి ఈరోజు పెన్షన్లే అనుకుందాం, వితంతువులు అవుతుంటారు, వికలాంగులు అవుతుంటారు, ఇవన్నీ కూడా మళ్ళా కొత్త పెన్షన్లకి చేసుకోవాల్సిన బాధ్యత వారి మీద ఉంది, ప్రజల మీద ఉంది. చేయాల్సిన బాధ్యత మన పరిపాలకులు, ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ, అదే కాకుండా ఈ రోజున మరి వర్షాలు వస్తున్నాయి, రోడ్లు ఒక పక్క వేస్తున్నారు, అయినప్పటికీ ఒక పక్క ఆ గుంటలు పడి, ఒక పక్క కాలువల్లో నీళ్లు పోక, ఒక పక్క కాలువల్లో నీళ్లు ఇంట్లో ఉన్నటువంటి సంపులతో కలిసి మరి కలుషితం అయిపోయి, ఇవన్నీ కూడా మనము నిరంతరము ప్రతిరోజు కూడా మన జీవనంలో పడుతున్నటువంటి బాధల్ని తెలుసుకొని వాటిని మనము నివారణ చేసే దిశగా అధికారుల్ని అధికారులకి ఇవన్నీ కూడా తెలియజేసి వాటిని సత్వరమే పరిష్కారం చేసి ప్రజలు ఇప్పుడు సంతోషంగా ఉన్నా ఇంకా సంతోషంగా ఇంకా సంతోషంగా మన ప్రభుత్వాన్ని వాళ్ళు మరి మెచ్చుకునే విధంగా మళ్ళా మళ్ళా తెలుగుదేశం పార్టీనే గెలిపించే విధంగా కూడా మనము నాయకులము కష్టపడాలి అని మన నారా లోకేష్ బాబు గారు మొన్న నిర్వహించినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమంలో చెప్పడం, ఇంతకు ముందు కూడా మనం ప్రజా దర్బార్ కార్యక్రమాలు చేసుకున్నాం. కానీ చూస్తుంటే ప్రజలకు ఇంకా చాలా సమస్యలుగా ఉన్నాయి. వాటిని అక్కడికక్కడే మనం పరిష్కరించే దిశగా ప్రణాళికలు వేసుకోవాలి అని చెప్పి మళ్ళా ఈరోజు శుక్రవారం నుంచి ప్రతి వారము ప్రతి శుక్రవారము ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించి అక్కడ వచ్చేటువంటి వినతుల్ని అర్జీల్ని సంబంధిత అధికారులకు, లోకల్గా ఉన్నటువంటి సంబంధిత అధికారులకు పంపిస్తూ, అదేవిధంగా మరి రాష్ట్రంలో కూడా ఆర్టీజీఎస్ రియల్ టైం గవర్నెన్స్ కూడా ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి వాటిని వెంటనే పరిష్కరించే దిశగా మన ప్రభుత్వం కృషి చేయాలి. మన నాయకులు ప్రజలకు అండదండలుగా ఉండి వాళ్ళ వెనకుండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా మన నాయకత్వం ఉండాలి అని ఆయన గట్టిగా మొన్న ప్రజా దర్బారు జరిగిన తరువాత ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు మనము తిరుపతి నగరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మనము ఈ ప్రజా దర్బారు నిర్వహించుకుంటూ మరి ప్రజలకు ఉన్నటువంటి సమస్య సమస్యల్ని మనము తీసుకొని వాటిని ఆయా డిపార్ట్మెంట్లకి, ఆయా డిపార్ట్మెంట్ అధికారులకి పంపించి వాటిని పరిష్కార దిశగా కృషి చేసే విధంగా కూడా నాయకులంతా కూడా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మరి వచ్చినటువంటి ప్రజలతో వాళ్ళ అర్జీలు స్వీకరించి ఏవైనా కూడా అప్పటికప్పుడే మరి ఫోన్లో కూడా చేయగలిగితే ఇప్పటికిప్పుడే అధికారులు ఫోన్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఏదైనా మరి వీధుల్లో సమస్యలు కానివ్వండి, రోడ్ల సమస్యలు కానీ ఇవన్నీ కూడా ఉంటే అధికారులు చెప్పి, పెన్షన్ల సమస్యలు ఉంటే ఆ పెన్షన్లు వారు మరి సచివాలయంలో అప్లై చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తరువాత వాటిని నాకు కూడా ఒక జిరాక్స్ కాపీ ఇస్తే నేను కూడా కొత్త పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఎవరైతే ఈ ప్రజా దర్బార్లో ఇస్తారో, ఎవరైతే మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే తెలుగుదేశం సభ్యత్వం తీసుకొని ఉన్నారో వాళ్ళంతా కూడా తెలుగుదేశం సభ్యత్వం కార్డు కూడా తీసుకురావాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.